నమస్తే, welcome to Bhaavath Media news. Sense of organs ద్వారా చిన్నారి కొండవత్తిని మహశ్రీ ప్రదర్శించిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల పరిధిలోని కొరటికల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మహశ్రీ ప్రదర్శించిన ప్రదర్శన అందరినీ ఆశ్చర్యపరిచేలా చేసింది. కళ్లకు గంతలు కట్టుకుని తన ముందు ఏది చూపినా అట్టే చెప్పేసింది. ఏది చూసిన విద్యార్థులు, ఉపాధ్యాయులు ఆ చిన్నారి ప్రదర్శనను మెచ్చి కరతాళ ధ్వనులతో అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ బోడా బాలరాజు మాట్లాడుతూ మనస్సును ఏకాగ్రతగా పెట్టి సాధన చేస్తే సాధ్యమవుతుందని విద్యార్థులకు సూచించారు. కేవలం విద్యపైనే కాకుండా కరిక్యులం యాక్టివిటీస్ పై దృష్టి పెట్టాలని, అప్పుడే విద్యార్థులు తమ జీవితాల్లో సక్సెస్ అవుతారని తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఫర్ ఎగ్జాంపుల్, మానవులము పుట్టిన తర్వాత మన యొక్క సైన్స్కు సంబంధించినటువంటి ఆర్గాన్స్ ఉన్నాయి. అన్ని భాగాల్లో శరీరంలో ఉన్నటువంటి భాగాలన్నీ కూడా అన్నీ యాక్టివ్గా పనిచేస్తే ప్రతిదీ ఏ రోగం రాకుండా ఉంటుంది. యాక్టివ్ పనిచేయడం కోసం రక్త ప్రసరణ అవసరము. దానికి ఏ టిష్యూ దగ్గరికి, ఏ సెల్ దగ్గరికి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుందో అక్కడ రోగం వస్తుంది. ఎగ్జాంపుల్, పక్షవాతం వచ్చింది అంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవుతుంది. హార్ట్ అటాక్ వచ్చిందంటే హార్ట్కు బ్లడ్ అందక హార్ట్ అటాక్ వస్తుంది. కిడ్నీ ఫంక్షన్ పనిచేయట్లేదు, కిడ్నీలు పనిచేయట్లేదు అంటే కిడ్నీకి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా పనిచేయలేదు. సో ఇప్పుడు ఈ రెండు మూడు చాలా ఉంది చెప్పడానికి స్టోరీ, కొన్ని వందల పేజీలు ఉన్నాయి, వేల పేజీలు ఉంది, పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు. అదంతా కాకుండా మనము చదువుకున్నాం, స్కూల్కి వస్తున్నాం, సారు వాళ్ళు చాలా కష్టపడి పెద్ద పెద్ద ట్రైనింగ్ చేసి గొప్ప గొప్ప చదువులు చదివి ఏమో హై రేంజ్లో స్టేట్ ఫస్ట్, డిస్ట్రిక్ట్ ఫస్ట్, మండల్ ఫస్ట్ వస్తున్నారు. కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారంటే మరీ ఏం రాకుండా జీరో ఫెయిల్ అయిపోతున్నారు. మరి మనం ఫస్ట్లో ఉందామా లాస్ట్లో ఉందామా మీరు చెప్పాలి. ఫస్ట్ స్పెట్స్ లాగా ఉంటుంది, ఇది కళ్ళకు కట్టేస్తాం పాపకు. కట్టేసిన తర్వాత మీరు ఏం చూపిస్తే, ఏం కలర్ని చూపిస్తే, ఏం నెంబర్ని చూపిస్తే ఆ నెంబర్ని చెప్తారు. ఇది సార్ ఒకసారి చూడండి, దీనికి ఏదైనా కనిపిస్తుందా లేదా పెట్టుకుని చూడండి, కళ్ళకు పెట్టుకుని చూడండి.
అది ఎవరు?
సార్ ఏంది ఏంది సార్?
ఉల్టా పెట్టు.
ఏంది సార్? సార్ సార్ ఎట్లా పెట్టి సార్? ఏందో అడుగు సార్ ఏంది?
అవును,
ఏం కనిపిస్తలేదు, బ్లాక్ మొత్తం
స్వామి స్వామి సార్కి చెప్పండి.
స్వామి సార్ మీరు ఒకసారి చెక్ చేయండి.
డార్క్ అయిపోయింది.
స్వామి సార్ చెప్తేనే పిల్లలు నమ్ముతారు.
సార్ నువ్వు
అరే ఓకేనా రా బాబు? నాకైతే ఏం కనిపిస్తలేదు.
స్టూడెంట్స్ కూడా చెప్పండి సార్, ఎవరికన్నా మీరు ఏమన్నా టైఅప్ అయి ఉండొచ్చు లోపల లోపల, ఎవరినైనా కనెక్ట్ చేసి ఎవరికైనా కనిపిస్తుందో చూడండి. మీరు కూడా లోపల లోపల మాట్లాడుకోవచ్చుగా.
అది చెప్పు.
ఇంకొకరిని తీసుకోండి సార్, ర్యాండమ్గా ర్యాండమ్గా
అమ్మాయి మీరు నువ్వు కూడా
ర్యాండమ్గా ఇంకొక ఒక్కరిని తీసుకోండి సార్.
ఏ అమ్మాయి
తర్వాత తర్వాత
ఓకే ఓకే
ఒకరు ఒకరు అదే అదే అది విజిబుల్ ఉందా లేదా చెప్తారు. వెళ్ళరా వెళ్ళరా చూసిరాపా. ఈమె శ్రీను కూతురు, ఈమె టెన్త్ క్లాసు, ఈమె కూడా దాన్ని పరీక్ష చేస్తుంది. అది మరి చూద్దాం మరి ఏమేం చెప్తుందో. నువ్వు పెట్టుకోకముందుకే చెప్తున్నావు, పెట్టుకోలేదు నువ్వు, కరెక్ట్ పెట్టుకోలేదు. సరిగ్గా చూడు కనిపిస్తుంది, సరిగ్గా చూడు, పూర్తిగా పెట్టుకో. కనిపిస్తుందా? ఇక్కడ రెండు కనిపిస్తున్నాయా? ఎన్ని కనిపిస్తున్నాయి చూడు, కరెక్ట్ చూడు, కనిపిస్తుంది. రెండు ఉన్నాయి కదా. Okay okay right, done, thank you thank you. తర్వాత మరి ఆమె ఏం చెప్తుందో చూద్దాం. ఇది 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 ఒక స్కిల్లే, ఇది స్కిల్లే, ఇది మామూలుగా ఇది ఒక ఇది మిరాకిల్ ఏం కాదు, ఇది పెద్ద సమస్య ఏం కాదు, కానీ స్కిల్. ఇట్లా స్కిల్ కనుక పిల్లలందరూ నేర్చుకుంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో డెవలప్ అవుతారు అనేది నా ఉద్దేశం.
ఇప్పుడు అది
హాయ్ కొండవతిని,
ఇప్పుడు పెట్టారు కదా, కళ్ళ గంతల్లాగా ఉన్నాయి కదా. సో ఇప్పుడు డార్క్గా ఉంది, కనిపిస్తలేదు మనకు. మీరు చూసి already students three members check చేశారు, మేము సార్లం కూడా ఇద్దరం చెక్ చేసాము, not visible అనమాట. Okay, so now sir showing the give the one one card, one flash card.
మీరెవరు మీరెవరు బయటికి Expect చేయొద్దు.
ఓకేనా? So she will touch the card and she tells what is the number, number or alphabet, alphabet letter letter letter
మీరేం చెప్పకండి. ఆహా, పాపకు చూపించమంటారా?
అంటే లెటర్స్ సో మెనీ మనకి చాలా ఉన్నాయి కదా. సరే, ఓకే ఓకే. కార్డ్ ఇస్తా, జస్ట్ కార్డు దాన్ని టచ్ చేసి చూడండి. ఇప్పుడు ఆ సెన్సార్ గన్స్ ద్వారా మనకు అదేంటిది అనేటువంటి కార్డులో ఏముందనేది చెప్తుంది చూడండి. ఇవ్వండి ఇవ్వండి
దగ్గరికి వెళ్ళి ఇవ్వండి. విన్ని చెప్పు. విన్ని నువ్వు చెప్పు.
ఇవ్వాలి, టచ్ చేయాలి కదా.
అది ఇచ్చేయి, అది ఇచ్చే, స్వామి సారి చేతులు ఉన్నది ఇచ్చేయి ఫస్ట్, స్వామి సారి చేతులు ఉన్నది ఇచ్చేయి.
కార్డు ఇవ్వండి.
విన్ని నువ్వు వెళ్ళు చెప్పు.
నువ్వేమో పాపం.
చేతికి ఇచ్చేయమ్మా, ఇచ్చేసి వదులుకోండి.
Yellow colour and blue colour K.
ఇక్కడ చూస్తున్నాను.
Yellow colour and blue colour letter K. So.
Give me another card. Check this.
Purple color and yellow color V.
Yes.
చూపెట్టు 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 చూపెట్టు, కనిపిస్తలేదు మాకు.
Color, yellow color and letter V.
Okay right.
White color Taj Mahal.
Wow.
ఈ కార్డ్స్ అన్నీ అబద్ధం చెప్తున్నారు.
Green color and star star pen. Nine nine zero eight two zero six
మళ్ళీ మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, పెద్దగా చెప్పు, వినిపించట్లే.
nine nine.